ఒక్కసారి ఐదేళ్లు వెనక్కి వెళ్ళండి. రెండు వేల పంతొమ్మిదిలో ఏపీ ఎన్నికలు జరిగిన తర్వాత లగడపాటి రాజగోపాల్ ప్రెస్ మీట్ పెట్టారు. ఏపీలో ఎవరు గెలుస్తారు, చంద్రబాబే మళ్ళీ సీఎం అవుతారా, జగన్కు జనాలు పట్టం కడతారా అని అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తుంటే లగడపాటి రాజగోపాల్ వచ్చేసి నో డౌట్ మళ్ళీ చంద్రబాబే సీఎం అవుతారు, నా సర్వే కనుక ఫెయిల్ అయితే నేను ఈ సర్వేల నుంచి తప్పుకుంటాను, సర్వేలను వదిలేస్తాను అని సవాల్ చేశారు. వామ్మో, ఇంత గట్టిగా చెప్తున్నాడంటే నిజంగానే ఈయన సర్వేనే నిజం అయి ఉంటుందని టీడీపీ కార్యకర్తలంతా ధీమాగా ఫీల్ అయ్యారు. లక్షలాది మంది టీడీపీ కార్యకర్తలు అయితే లక్షలకు లక్షల రూపాయల బెట్టింగులను పెట్టారు. చివరకు జరిగింది మాత్రం వేరు. వాస్తవానికి ఆ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అన్నది లగడపాటి రాజగోపాల్కు ముందే తెలుసు. కానీ పచ్చి అబద్ధాలు చెప్పారు. ఏపీ జనాలను మోసం చేశారు, వంచన చేశారు, బెట్టింగులకు తెరలేపారు, టీడీపీ కార్యకర్తలను నట్టేట ముంచారు. ఎంతోమంది ఆ బెట్టింగుల తాలూకా అప్పులు తీర్చలేక ఆస్తులను అమ్ముకున్నారు. కొందరైతే ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డారు. లగడపాటి రాజగోపాల్ మాత్రం తాపీగా ఆయన వ్యాపారాలు ఆయన చేసుకుంటున్నారు, ఇప్పుడు కులాసాగా ఉంటున్నారు. ఆఫ్కోర్స్ ఆయన చెప్పినట్టే, సవాల్ చేసినట్టే సర్వేలకు అయితే పూర్తిగా ఆయన గుడ్ బై చెప్పారు. ఓ మంచి పని అయితే చేశారు. కట్ చేస్తే ఐదేళ్ల తర్వాత ఇప్పుడు ఏపీలో మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎవరు గెలుస్తారు అనేది అధికారికంగా మరో మూడు రోజుల్లోనే తేలిపోతుంది. కానీ ఈలోపే ఎగ్జిట్ పోల్స్ రూపంలో సరికొత్త చర్చకు తెరలేపారు. ఎవరు చెప్పింది నిజమయ్యా బాబు అని అందరూ కూడా విస్తుపోయేలా ఎగ్జిట్ పోల్స్ ఉన్నాయి. ఏపీకి సంబంధించినంత వరకు కూడా మిగిలిన సర్వేలు ఏం చెప్పాయన్నది వదిలేద్దాం. జాతీయ మీడియా సంస్థలు ఇచ్చిన సర్వేలను కూడా కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏపీలో ఎవరి నోట విన్నా కూడా, ఏ టీ షాప్ దగ్గర నలుగురు జనాలు కలిసినా కూడా రెండే రెండు సర్వేల గురించి మాట్లాడుకుంటున్నారు. అందులో ఒకటి aaraa mastan సర్వే, మరొకటి K K survey alias Kiran Kondeti survey. వీరిద్దరి సర్వేల గురించి ఏపీ జనాలు ఇప్పుడు తెగ డిస్కషన్ చేసుకుంటున్నారు. KK Survey కరెక్టా లేక aaraa mastan సర్వే కరెక్టా, ఇద్దరిలో ఎవరు చెప్పింది నిజం బాబోయ్ అని తల పట్టుకుంటున్న పరిస్థితి. అసలు వీరిద్దరూ ఏమేం చెప్పారు, జనాలను పిచ్చోళ్లను చేస్తున్నది ఎవరు అన్నది చూద్దాం. ముందుగా aaraa mastan ఏం చెప్పారన్నది చూద్దాం. aaraa mastan సర్వే ఒకటే విషయాన్ని చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తోంది. ఏపీలో జరిగిన ఎన్నికల్లో జగన్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. Chandrababu గారు కూడా కుప్పంలో మంచి మెజార్టీతో విజయం సాధిస్తారు. Pawan kalyan, నారా లోకేష్, బాలకృష్ణ గారు కూడా మంచి మెజార్టీలతో విజయం సాధిస్తారు. ఏపీలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళలో కొందరు ఓడిపోబోతున్నారు, మరికొందరు మాత్రం గెలుస్తారు. ఏపీలో సీఎంగా జగన్ పరిపాలన పట్ల మెజార్టీ మంది జనాలు సంతృప్తిగా ఉన్నారు. అందులోనూ మరీ ముఖ్యంగా మహిళలు జగన్ వైపే నిలిచారు. మహిళా ఓటర్లలో అరవై శాతం మంది జగన్కే ఓటు వేశారు. పురుషులు మాత్రం కూటమి వైపు నిలుచున్నారు. గతంలో ఏ పని చేసి పెట్టాలన్నా లోకల్ లీడర్ల వద్దకో ప్రెసిడెంట్ వద్దకో వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వాలంటీర్ల వ్యవస్థ వల్ల జనాలు తమ ఆత్మగౌరవం పెరిగిందని ఫీల్ అవుతున్నారు. వాలంటీర్ల వ్యవస్థ వల్ల ఇల్లు కదలకుండా పని జరుగుతోంది. పెన్షన్ల దగ్గర నుంచి ప్రతి పథకం వరకు కూడా ఇంటికే నేరుగా చేరుతోంది. గ్రామీణ ఓటర్లలో ఎక్కువ మంది వైసీపీ పథకాలు నచ్చాయి. అందుకే ఆయన్నే మళ్ళీ గెలిపిద్దామని డిసైడ్ అయ్యారు. మా సర్వే ప్రకారం ఏపీలో మళ్ళీ జగన్ గారే సీఎం అవుతారు. వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు ఎమ్మెల్యే సీట్లు వస్తాయి. టీడీపీ కూటమికి డెబ్బై ఒక్క నుంచి ఎనభై ఒక్క సీట్లు వస్తాయి అంటూ aaraa mastan తేల్చి చెప్పారు. వాస్తవానికి వైసీపీ సర్కారుపై నిరుద్యోగుల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల్లోనూ తీవ్ర వ్యతిరేకత ఉంది. సిటీ ఓటర్లలోనూ విద్యావంతుల్లోనూ వ్యతిరేకత ఉంది. డబ్బులు పంచుకుంటూ పోతే రాష్ట్రం గతి ఏమైపోవాలన్న ఆగ్రహం ఉంది. ఇంత ఆగ్రహంలోనూ ఇంత ప్రభుత్వ వ్యతిరేకతలోనూ జగన్ సర్కారు మళ్ళీ రావడం అంటే మాత్రం నిజంగానే చాలా చాలా గ్రేట్. అఫ్కోర్స్ aaraa mastan కూడా మరీ దారుణంగా ఏమీ సీట్లను చెప్పడం లేదు. Why not one seventy five అంటూ వైసీపీకి స్టన్నింగ్ విక్టరీ గ్యారంటీ అంటూ కూడా చెప్పడం లేదు. నూట నలభై సీట్లు నూట అరవై సీట్లు వస్తాయని కూడా aaraa mastan చెప్పడం లేదు. ఆ వైసీపీ అంటూ రెండోసారి గెలిస్తే కనుక ఈ రేంజ్లోనే సీట్లు వస్తాయని ఆ పార్టీ నేతలు కార్యకర్తలు కూడా ఒప్పుకుంటున్నమాట. సో aaraa mastan కాస్త రీజనబుల్గానే సీట్ల లెక్కలను చెప్పారని అనుకోవాల్సి ఉంటుంది. ఇక కేకే సర్వే విషయానికి వద్దాం. నిజానికి నాకు కేకే సర్వేని చూడగానే షాకింగ్గా అనిపించింది. టీడీపీ గెలుస్తుందని నేను కూడా ఊహించాను. సీట్లు కూడా నూట పదహారు సీట్ల వరకు వస్తాయని ఓ అంచనా వేసుకున్నాను. దానికి సంబంధించి కూడా ఓ వీడియోను చేశాను, ఛానల్లో పోస్ట్ చేశాను కూడా. కానీ కేకే అలియాస్ కిరణ్ కొండేటి మాత్రం ఏపీ జనాలంతా విస్తుపోయే నెంబర్లను చెప్తున్నారు. జిల్లాల వారీగా లెక్కలను చెప్తున్నారు. రాసి పెట్టుకోండి, ఇదే జరిగి తీరుతుందంటూ పదే పదే చెప్తున్నారు. నేను ఒక సంఖ్యను చెప్పానంటే దానికి వెనక ముందు ఎంతో రీసెర్చ్ చేస్తాను, చాలా ఆలోచిస్తాను, నా మీద ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోనంటూ పదే పదే చెప్తున్నారు. జిల్లాల వారీగా ఆయన చెప్తున్న సీట్లను చూస్తుంటే నాకే కాదు సగటు టీడీపీ కార్యకర్తలు కూడా ఆశ్చర్యపోయేలా అవాక్కయ్యేలా నెంబర్లు ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ సీట్లు ఉంటే అందులో వైసీపీకి ఒక్క సీటు కూడా రాదట. అన్ని సీట్లు టీడీపీ కూటమికే వస్తాయట. శ్రీకాకుళం జిల్లాలో టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందట. ఇక విజయనగరం జిల్లాలో మొత్తం తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఉంటే ఈ జిల్లాలో కూడా టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందట. వైసీపీకి ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాదని ఈ కిరణ్ కొండేటి చెప్తున్నారు. ఇక విశాఖలో మొత్తం పదిహేను అసెంబ్లీ సీట్లు ఉంటే వైసీపీకి ఒకే ఒక్క సీటు మాత్రమే వస్తుందట. టీడీపీ కూటమి అయితే ఏకంగా పద్నాలుగు చోట్ల గెలుస్తుందని కేకే చెప్తున్నారు. ఇక గోదావరి జిల్లాలోనూ షాకింగ్ రిజల్ట్నే కేకే చూపిస్తున్నారు. తూర్పు గోదావరి జిల్లాలో మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ సీట్లు ఉంటే ఒకే ఒక్క సీటు మాత్రం వైసీపీకి వస్తుందట. మిగిలిన పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు టీడీపీ కూటమికే వస్తాయట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే మొత్తం పదిహేను అసెంబ్లీ సీట్లు ఉంటే ఒక్కటంటే ఒక్క సీటు కూడా వైసీపీకి రాదట. మొత్తం సీట్లను టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందట. ఇక కృష్ణా జిల్లాలో అయితే వైసీపీ పరిస్థితి మరీ దారుణంగా ఉందంటూ కేకే తన సర్వేలో చెబుతున్నారు. కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ సీట్లు ఉంటే ఒక్క సీటు కూడా వైసీపీకి రాదట. టీడీపీ కూటమి మొత్తం క్లీన్ స్వీప్ చేస్తుందట. ఇక గుంటూరు జిల్లాలో మొత్తం పదిహేడు అసెంబ్లీ స్థానాలు ఉంటే ఇక్కడ కూడా సేమ్ సీన్ రిపీట్ అవుతుందట. ఒక్క సీటు కూడా వైసీపీకి రాదట. టీడీపీ కూటమి మొత్తం సీట్లను క్లీన్ స్వీప్ చేస్తుందట. ఇక ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు సీట్లు ఉంటే వైసీపీ ఒకే ఒక్క సీట్లో గెలుస్తుందట. మిగిలిన పదకొండు చోట్ల టీడీపీ కూటమి గెలుస్తుందని కేకే చెప్తున్నారు. ఇక నెల్లూరులో అయితే వైసీపీ కూడా విస్తుపోయే నెంబర్లను చెప్తున్నారు. నెల్లూరులో అనేది వైసీపీకి అడ్డా. కానీ అలాంటి నెల్లూరులో ఈసారి వైసీపీకి రెండే రెండు సీట్లు వస్తాయట. ఏకంగా ఎనిమిది సీట్లలో టీడీపీ కూటమి గెలుస్తుందట. ఇక చిత్తూరు జిల్లాలో అయితే మొత్తం పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఉంటే అందులో కేవలం మూడు సీట్లు మాత్రమే వైసీపీకి వస్తాయట. టీడీపీ కూటమికి పదకొండు సీట్లు దక్కుతాయట. ఇక అనంతపురం జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ సీట్లు ఉంటే వైసీపీకి ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాదని కేకే సర్వేలో తేలిందట. ఇక కడపలో అయితే కడపోలు కూడా మూర్చిపోయే రేంజ్లో ఫలితాలను ఈ కిరణ్ కొండేటి గారు చెప్తున్నారు. కడప అనేది వైసీపీకి అడ్డా, వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట. ఇక్కడ ఎన్నో ఏళ్లుగా టీడీపీ రెండు లేదా మూడు సీట్లకు మించి ఎప్పుడూ గెలిచింది లేదు. అలాంటి జగన్ కంచుకోట ఈసారి బేటలు వారుతుందట. కడపలో మొత్తం పది సీట్లు ఉంటే వైసీపీ కేవలం మూడంటే మూడు సీట్లను మాత్రమే గెలుచుకుంటుందట. టీడీపీ కూటమి ఏకంగా ఏడు సీట్లలో గెలుస్తుందట. ఇక కర్నూలులో మొత్తం పద్నాలుగు సీట్లు ఉంటే అందులో వైసీపీకి మూడంటే మూడే సీట్లు వస్తాయట. టీడీపీ కూటమికి పదకొండు సీట్లు వస్తాయట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లలో పోటీ చేసిన వైసీపీ కేవలం పద్నాలుగు సీట్లలోనే గెలుస్తుందట. నూట నలభై నాలుగు సీట్లలో పోటీ చేసిన టీడీపీకి ఏకంగా నూట ముప్పై మూడు సీట్లు వస్తాయట. ఇక Janasena అయితే ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి మొత్తం ఇరవై ఒక్క సీట్లను గెలుచుకుంటుందట. బీజేపీ పది సీట్లలో పోటీ చేసి ఏడు సీట్లలో గెలుస్తుందట. ఓవరాల్గా చూసుకుంటే మొత్తం పద్నాలుగు సీట్లను వైసీపీ గెలుచుకుంటే ఏకంగా నూట అరవై ఒక్క సీట్లలో టీడీపీ కూటమి గెలుస్తుందంటూ కేకే సర్వేలో తేల్చి చెబుతున్నారు. అయితే aaraa mastan సర్వేను నమ్మాలా లేక ఈ కేకే సర్వేను నమ్మాలా, ఎవరిని నమ్మాలి అనే దగ్గరే ఓ సందిగ్ధత అయితే ఉంది. వీరిద్దరూ చెప్తున్న విషయాల్లో లాజిక్లు ఉన్నాయి. స్కీముల వల్ల గ్రామీణ ఓటర్లు లాభపడ్డారు. క్రిస్టియన్లు, ముస్లింలు, రెడ్లు, బీసీల్లో కొంత శాతం మంది ఓట్లు వేయడం వల్ల జగనే మళ్ళీ అధికారంలోకి వస్తున్నారన్నది aaraa mastan చెప్తున్న మాటలు. సీట్ల నెంబర్ కూడా కాస్త రీజనబుల్గానే ఉంది. కేకే సర్వే మాత్రం పీక్స్లోకి వెళ్ళిపోయింది. గత ఎన్నికల్లో జగన్ వేవుకు మించి సీట్లు వస్తాయని టీడీపీకి వస్తాయని చెప్తుంది. ఏకంగా నూట అరవై ఒక్క సీట్లు రావడం అంటే మామూలు మాటలు కాదు. టీడీపీ నేతలు కూడా కలలో కూడా ఊహించిన నెంబర్లు అవి. మరి ఈయన చెప్తున్నది నిజమేనా అన్నది కూడా డౌట్గా ఉంది. టీడీపీ అధికారంలోకి రావడం గ్యారంటీ, కానీ ఈ రేంజ్ సీట్లు రావని టీడీపీ కార్యకర్తలు కూడా అభిప్రాయపడుతున్నారు. అయితే వీరిద్దరికున్న ట్రాక్ రికార్డ్ చూసుకుంటే aaraa mastan గతంలో తెలంగాణ ఎన్నికల్లో చెప్పింది నిజమే అయింది. కాంగ్రెస్ గెలుపును ఆయన పర్ఫెక్ట్గానే అంచనా వేశారు. కాంగ్రెస్కు యాభై ఎనిమిది నుంచి అరవై ఏడు సీట్ల మధ్యలో వస్తాయని అంచనా వేస్తే అది నిజమే అయింది. ఇక కేకే ట్రాక్ రికార్డు కూడా సరిగానే ఉంది. ఆయన గత ఎన్నికల్లో చెప్పిన ప్రిడిక్షన్స్ కూడా నిజమయ్యాయి. అయితే సోషల్ మీడియాలో ఓ వాదన ఉంది, ఇద్దరు పెయిడ్ ఆర్టిస్టులే అన్నది తటస్థ జనాలు చెబుతున్న మాట. ఆరా మస్తాన్కు జగన్తో లింకులున్నాయి, వైసీపీతో సత్సంబంధాలున్నాయి, అందుకే ఆయన వైసీపీకి మొదటి నుంచి అనుకూలంగా చెప్తున్నారన్నది ఓ వాదన. ఇక కేకే కూడా టీడీపీ నేతలతోనూ టీడీపీతో టచ్లో ఉండే సినీ ప్రముఖులతోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, ఆయన సర్వేలు చేయడానికి ఇన్వెస్ట్మెంట్ పెట్టింది కూడా ఆ ప్రముఖులే అన్నది సోషల్ మీడియాలో ప్రముఖంగా వినిపిస్తున్న వాదన. సో ఇద్దరిని గుడ్డిగా నమ్మడానికి వీల్లేదు. ఏదో ఒక పార్టీ గెలుస్తుంది, కానీ వీళ్లను నమ్మి మాత్రం బెట్టింగ్లను పొరపాటును కూడా పెట్టకండి. నేను కేకే సర్వేను అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మలేను. టీడీపీయే గెలుస్తుందని నా నమ్మకం, కానీ సీట్ల సంఖ్య నూట ఇరవై లోపే ఉంటుంది. ఇక aaraa mastan సర్వే కూడా కరెక్ట్ కాదేమో అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇంత ప్రభుత్వ వ్యతిరేకతలోనూ ఇన్ని పార్టీలు కలిసి జగన్పై పోటీ చేసినా కూడా ఆ రేంజ్ సీట్లు రావడం అంటే మాత్రం మామూలు మాటలు కాదు. సో ఇద్దరు కూడా ఏపీ జనాలను మోసం చేస్తున్నారని నా అభిప్రాయం. చూడాలి మరి జూన్ నాలుగో తారీఖున అసలు రిజల్ట్ తెలిస్తే ఎవరు పచ్చిగా అబద్ధాలు చెప్పారనేది తేలిపోతుంది. ఇదండి aaraa mastan కేకే సర్వేల గురించి నా అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.